Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో ఒక కూర చూపించిపోతున్నాను. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉండే కూర ఇది. ఇది తెలగపిండి, చాలామందికి తెలిసే ఉంటుంది. మా సైడ్ అయితే చాలా ఎక్కువగా వాడతారన్నమాట. బాలింతలకి అంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఒక వారంలో రెండు సార్లు అయినా ఈ కూర వేసి పెడతారన్నమాట ప్రతి ఎవరికైనా సరే. అలా కాకుండా ఆడవాళ్ళు కూడా బాగా ఎక్కువగా తినడం వల్ల ఏంటంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇది అసలు చాలామందికి అంటే మా గోదావరి జిల్లాల వాళ్ళకి చాలా ఎక్కువగా తెలుస్తుంది, కానీ తెలియని వాళ్ళు కూడా చాలా ఉంటారు. ఇది ఎలా ఉంటుంది అంటే నువ్వులు ఉంటాయి కదా, ఆ నువ్వుల నుంచి తీసిన ఆయిల్ ఆయిల్ తీసేసాక ఉండే ఆ పి పిప్పులా ఉంటుంది కదా, అదేమాట ఇది. దీన్ని పప్పులో వేసుకోవచ్చు, మామూలుగా తాలింపు వేసుకుని ఎగురు పెట్టుకోవచ్చు, లేదా బీరకాయ ఇలా అరటికాయ అలా చాలామంది సొరకాయలు అలా చాలా కూరల్లో కూడా వేసుకుంటారు అన్నమాట ఇగురు కూరలో తాలింపు పెట్టుకుని. ఈ రోజైతే నేను బీరకాయలో చూపిస్తున్నాను. ముందుగా ప్యాన్లో ఈ బీరకాయని చిన్న చిన్న ముక్కలుగా, నేను ఒక బీరకాయ తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మీకు చూపిస్తున్న విధంగా ఆయిల్ అవి ఏమి వేయకుండా మామూలుగా మామూలుగా వేసేసుకోవడమే బీరకాయ ముక్కల్ని. ఇందులోనే ఒక దీనికి సరిపడా అంటే ఒక ఆనియన్ అనమాట. ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆనియన్, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, దీంట్లో ఎండుమిర్చి తాలింపు పచ్చిమిర్చి అంతేగాని కారం వేయరన్నమాట. అందుకని మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి అలాగే తాలింపులో ఎండుమిర్చి వేసుకుంటే సరిపోద్ది. ఒక ఐదారు పచ్చిమిర్చి వేసాను నేనైతే. వేసి కొంచెం వాటర్ వేసి, బీరకాయ అనేది తక్కువ త్వరగా ఉడికిపోద్ది కదా, దాని గురించి కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేయడమే. ఒక పది నిమిషాలు అలా అయ్యేసరికి, అంటే పది కూడా అక్కర్లేదు, మనం బీరకాయ కొంచెం లేతగా ఉందంటే ఇంకా ముందే ఉడికిపోద్ది కదా. అలా కొంచెం బీరకాయ మెత్తగా అయిపోయిన తర్వాత ఈ తెలగపిండి ఉంటుంది కదా, అదైతే వేసుకోవడమే. ఇప్పుడైతే ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. నేను తర్వాత చూపిస్తాను ఏం చేయాలి అనేది. ఇప్పుడు చూడండి, మూత తీసి చూస్తే మనకు బీరకాయ అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు నేను ఒక ఫుల్ ప్యాకెట్, మనకి ఇలా ప్యాకెట్స్లోనే అమ్ముతారన్నమాట, ఒక ప్యాకెట్ అయితే నేను వేసేసుకున్నాను. ఇది ఎంత వేసినా కూడా అంటే కొంచెం వాటర్ అది బాగా త్వరగా పీల్చేసుకుని ముద్ద ముద్దగా పొడి పొడిగా అయిపోద్ది అన్నమాట. మనకి కూర అంతా అయ్యేసరికి చాలా బాగుంటుంది, చాలా tasty గా ఉంటుంది. నాకు నచ్చే కూరల్లో one of my favourite curry. మా రిలేటివ్స్లో ఏంటి మా ఇంట్లో వాళ్ళు కూడా అంటున్నారు ప్రతిదీ నీకు ఇష్టం, నాకు ఇష్టం ఈ curry అనేసి. నిజంగానే నాకు ఇష్టమైనవి నాకు ఇష్టం అని చెప్తున్నాను. అంతే. ఇది ఒకసారి వాటర్ అంతా అంటే బీరకాయలో నుంచి మనకు చాలా వాటర్ వస్తుంది కదా, అలాగే తెలగపిండి అవి పీల్చుకోవడానికి అలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. ఇప్పుడు అది పక్కన పెట్టుకుని తాలింపు పెట్టుకోవడమే. తాలింపులో ఏంటంటే వెల్లుల్లి బాగా ఎక్కువ వేసుకోండి.
నేను పప్పు నూనె కాబట్టి దీనికి మామూలుగా మనకు బాలింతరాలకి పప్పు నూనె వాడతారు కదా, అలా మేము కూడా వాడేది ఇదే కాబట్టి చాలా tasty గా ఉంది. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుని ఒక టెన్ వరకు వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు రెగ్యులర్గా తాలింపు పెట్టుకుంటాం కదా అవే. వాటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయ మిక్స్ అనేది, ఇంకా అందులో అయితే వేసుకోవడమే. ఈ కూర అనేది బాగా కొంచెం వేడి చేస్తుంది అన్నమాట నువ్వులు. దాని గురించి ఒక పూటే తీసుకోండి, రెండు పూటలు తీసుకుంటే బాగా వేడి చేసేస్తుంది. తర్వాత కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ ఇవి ఎక్కువ వస్తాయి. దాని గురించి ఒక పూట తీసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. మీరు వారానికి మూడు నాలుగు సార్లు వండుకున్న మంచిదే కానీ పూట ఒక రోజులో ఒక పూట తీసుకోండి. ఈ తాలింపు అనేది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కలిపేసుకోవడమే. కలుపుకుని మనకి తాలింపు అనేది బాగా కూరకి పట్టే వరకు చూసుకుని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుంటే సరిపోద్ది. ఇది కారము ఉండదు, బాగుంటుంది, చాలా కమ్మగా అనిపిస్తుంది అనిపిస్తుంది. చూడండి, నేను చూపిస్తున్న విధంగా టూ మినిట్స్ కలుపుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకుంటే మనకు చాలా tasty గా ఉండే బీరకాయ curry, ఈ తెలగపిండి curry అయితే రెడీ అయిపోద్ది అన్నమాట. వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery.